అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to money master. ఇవాళ 18th December Thursday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్, మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ అది మాట్లాడుకుందాం. నికే నష్టాలతో 1.13% దగ్గర, హాంకాంగ్ దాదాపు 0.25% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుండగా షాంఘై 0.25% మేర లాభాలతో కొనసాగుతుంది. నిన్న ముగిసిన అమెరికన్ మార్కెట్స్లో Nasdaq almost 2%, S&P 500 1.16% and Dow Jones కూడా దాదాపు 0.5% మేర నష్టాలతో ముగిశాయి. గోల్డ్ $4,366 దగ్గర ట్రేడ్ అవుతుంది. సిల్వర్ ఫస్ట్ టైం $66 మార్క్ని క్రాస్ చేసింది. గోల్డ్ కూడా 1% మేర లాభాలతో కొనసాగుతోంది. సో సిల్వర్ $55 నుంచి $10 జంప్, చాలా క్లియర్ కట్గా సిల్వర్ క్లియర్ విన్నర్గా ఉంది. రకరకాల కారణాలు దీనికి సిల్వర్కి. బట్ ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఫ్రెష్ ఇన్వెస్ట్మెంట్ అయితే I'm not ready, ఎందుకంటే చాలా కాలం నుంచి మనం సిల్వర్ గురించి మాట్లాడుతున్నాం. ఇక్కడ ఏదైనా కొద్ది గొప్ప ప్రాఫిట్ బుక్ చేసుకుంటాం, తర్వాత మళ్ళీ ఫ్రెష్గా రీఎంటర్ అయ్యే ప్రయత్నం చేద్దాము. Bit coin and crypto currencies అన్ని కూడా బలహీనంగానే కొనసాగుతున్నాయి. ఆయిల్ బ్రెంట్ $60 దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతుంది. ఇవన్నీ కూడా ఫస్ట్ పేజ్ అంశాలు. President Trump addresses the nation from the White House. ఇవన్నీ ఫస్ట్ పేజ్ అండ్ ఇంటర్నేషనల్ markets నుంచి ఉన్న అంశాలు. ఇక మన మార్కెట్స్ పరంగా చూస్తే ఇవాళ గిఫ్ట్ నిఫ్టీ కొద్దిగా బలహీనంగా నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. Because ఏవి మనకి ఒక ట్రిగ్గర్స్ ఏవి అటు పాజిటివ్ ట్రిగ్గర్స్ కానీ భారీ నెగిటివ్ ట్రిగ్గర్స్ కానీ ఏమీ లేవు. పాజిటివ్ ట్రిగ్గర్స్ ఏవి లేకపోయినా నెగిటివ్ ట్రిగ్గర్స్ అయితే కొద్ది గొప్ప ఉన్నాయి కానీ బట్ సమ్హౌ ఏదో ఒకటి మార్కెట్కి బ్రీతర్ రావాలి, మార్కెట్స్ పైకి వెళ్ళాలంటే స్ట్రాంగ్ ఏదన్నా పాజిటివ్ ట్రిగ్గర్ ఉంటే తప్ప మార్కెట్స్ ఇక్కడి నుంచి పైకి వెళ్ళడం అయితే కష్టం. యాజ్ ఆఫ్ నో గిఫ్ట్ నిఫ్టీ నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. గోల్డ్మ్యాన్ సాక్స్ నిన్న దాదాపు 106 కోట్ల రూపాయల విలువైన షేర్స్ని, అక్జోనబుల్ షేర్స్ని కొనుగోలు చేసింది. ప్రమోటర్ ఇంపీరియల్ కెమికల్ ఇండస్ట్రీస్ దాదాపు 41 షేర్లని, 41 లక్షల షేర్లని 1296 రూపాయలు చొప్పున ఇప్పుడున్న మార్కెట్ ప్రైస్తో పోలిస్తే 13% డిస్కౌంట్తో వాళ్ళు విక్రయించారు. 1296 crores worth of స్టాక్స్ని విక్రయించారు. ఎగ్జిస్టింగ్ మార్కెట్ ప్రైస్తో పోలిస్తే డిస్కౌంట్తో 3150 దగ్గర, యాజ్ ఆఫ్ నో 3624 దగ్గర ఉంటే దీంతో sudden and huge sell off మనకి వీక్నెస్ అక్జోనోబెల్ స్టాక్లో అయితే కనిపించింది. వేదాంతాన్ని మార్చ్ 2026 నాటికి ఈ డీమెర్జర్ ప్రక్రియ అంతా పూర్తవుతుందని చెప్పి చైర్మన్ అనిల్ అగర్వాల్ చెప్తున్నారు. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క వేదాంత లాగా capable of growing to the scale of current parent company అన్నట్టుగా ఆయన చెప్తున్నారు. L&T it has bagged multi crore projects including the development of a museum at Omkareshwar in Madhya Pradesh. ఓవరాల్గా 2,500 నుంచి 5,000 కోట్ల రూపాయల మేర వర్త్ ఆఫ్ ఆర్డర్స్ గెలుచుకున్నట్టు కంపెనీ వెల్లడించింది. యాక్మే సోలార్ 52 మెగావాట్స్ Wind power project Surendra Nagar గుజరాత్లో కమిషన్ చేసింది. ఓలా ఎలక్ట్రిక్లో భవిష్య అగర్వాల్ ప్రమోటర్ 4.2 కోట్ల షేర్స్ను ఆయన విక్రయించారు ఓపెన్ మార్కెట్ ద్వారా. ఈ ప్రైస్లో కూడా ఆయన విక్రయించారు అంటేనే కొద్దిగా ఇండస్ట్రీ అండ్ ఇన్సైడర్స్ భయపడుతున్నారు. ఈ లెవెల్స్ లోయర్ లెవెల్స్లో విక్రయించడం అనేది అంటే ఇక్కడి నుంచి స్టాక్ ఇంకా పడిపోతుందని ఒక థాట్ ప్రాసెస్ ఆయన విక్రయించారు ఏంటన్నది కూడా ఒక అనుమానం అయితే ఉంది. Jio Financial informed the exchanges and recommendation. NTPC announced commissioning of commercial operations of 243 megawatt capacity. గుజరాత్లో వాళ్ళ 1255 మెగావాట్ సోలార్ కెపాసిటీలో 243 megawatts capacity commercial operations start అయినట్టు వెల్లడించింది. మిగిలిన స్టాక్స్లో కూడా ఏదైనా యాక్టివిటీ ఉందేమో గమనిద్దాము. AMC స్టాక్స్లో ఎఫెక్ట్ అయితే ఉంటుంది, ఎందుకంటే సెబీ నిన్న ఎక్స్పెన్స్ రేషియోని కట్ చేయడం, అలాగే బ్రోకరేజెస్ క్యాప్ విధించడం, వారి మ్యూచువల్ ఫండ్స్ మీద కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. Signed an MOU with government of the Republic of Botswana to collaborate and development of large scale renewable energy generation, energy storage and transmission సంబంధించి ఈ బోత్స్వానా ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది కేపీ గ్రీన్. క్యామ్స్ పే పేరుతో క్యామ్స్కి ఆర్బీఐ నుంచి అనుమతి లభించింది, ఆథరైజేషన్ సర్టిఫికేట్ వచ్చింది. అగ్రిగేటర్ ప్లాట్ఫామ్గా క్యామ్స్ పే ఉండబోతోంది. డెంటా వాటర్ అండ్ ఇన్ఫ్రా కంపెనీకి కర్ణాటక నుంచి ప్రభుత్వం నుంచి 106 కోట్ల రూపాయలు విలువైన 4 ఆర్డర్స్ వచ్చినట్టు వెల్లడించింది. Cyient semi conductors kinetic technologies అన్న కంపెనీలో వాటా కొనుగోలు చేసింది. డిఎల్ఎఫ్ ఎన్సిడీలు జారీ చేయడం ద్వారా దాదాపు 1000 కోట్ల రూపాయల వరకు సమీకరించబోతోంది. Swan Defence approved the proposal to avail financial assistance. Holding company Hazel Infra నుంచి దాదాపు 800 కోట్ల రూపాయలు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ పొందేందుకు బోర్డు నుంచి ఆమోదం లభించినట్టు కంపెనీ వెల్లడించింది. టిటాగర్ రైల్కి railway ministry to manufacture rail borne maintenance vehicles తయారీ కోసం 273 crores worth of orders వచ్చినట్టు కంపెనీ వెల్లడించింది. సిర్మా ఎస్జిఎస్ ఎల్కోమ్ అన్న కంపెనీలో 60% వాటా కొనుగోలు చేసింది 235 కోట్ల రూపాయలు వెచ్చించి. అండ్ కేఎస్హెచ్ ఇంటర్నేషనల్ డే 2 రోజున 0.26 టైమ్స్ సబ్స్క్రైబ్ కావడం చూస్తున్నాం. రీటైల్ పోర్షన్ 0.46 మాత్రమే వచ్చింది. QII qualified institutional investor portion ఇప్పటిదాకా బిడ్స్ దాఖలు కాలేదని కూడా ఒక అప్డేట్గా ఇక్కడ చూస్తున్నాము. సో ఇవన్నీ కూడా స్టాక్స్ పరంగా ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Lok Sabha passes new bill opens door for private players, ఇవన్నీ ఫస్ట్ పేజ్లో. అలాగే Dalal Street has almost no trading clues and few cues. VIX hits new low. Need for hedge against downside risks in decline. ఎందుకంటే పాజిటివ్ ట్రిగ్గర్స్ ఏవీ లేకపోవడం వల్ల మార్కెట్స్ కొద్దిగా సైడ్ వేస్ అండ్ కన్సల్టేషన్ ఫేజ్లో ఎక్కువగా ట్రేడ్ అవుతున్నాయి. అండ్ డిసెంబర్ సాధారణంగా 15th తర్వాత కొద్దిగా లల్ కూడా ఉంటుంది, కొద్దిగా మార్కెట్స్లో ట్రేడింగ్ యాక్టివిటీ కూడా సాధారణంగా తగ్గిపోతుంది, పెద్ద యాక్టివిటీ కూడా ఉండదు. మళ్ళీ జన్ ఫస్ట్ వీక్ తర్వాత మాత్రమే మళ్ళీ హ్యూజ్ యాక్టివిటీ మార్కెట్స్లో అబ్జర్వ్ చేయవచ్చు మనం. సో అప్పటిదాకా కొద్దిగా మార్కెట్స్లో ఇదే ట్రెండ్ కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. SEBI tweaks MF IPO rules, skips conflict of interest changes. ఇవన్నీ కూడా మ్యూచువల్ ఫండ్స్ అండ్ AMC కంపెనీస్కి సంబంధించిన చాలా వరకు ఖర్చుల నియంత్రణలో ఖర్చులు తగ్గించే ప్రయత్నం సెబీ చేసి, ఎందుకంటే ఖర్చులు ఎంత తక్కువగా ఉంటే ఎక్స్పెన్స్ రేషియోస్ మరింత మంది మార్కెట్స్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. మరింత మంది ఈక్విటీ రూపంలో మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసినట్టయితే ఆ ట్రాన్స్పరెన్సీ తీసుకొచ్చి ఖర్చులు తగ్గిస్తే మరింత మంది వస్తారన్న ఉద్దేశంతో సెబీ ఈ కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. మార్జిన్ ట్రేడింగ్ బుక్ రికార్డ్ హైలో ఉంది. అప్పులు తీసుకుని ట్రేడ్ చేస్తున్న వాళ్ళ సంఖ్య నానాటికి పెరుగుతూనే ఉంది. 1,15,000 కోట్ల రూపాయల మేర ఇప్పుడు as of now total margin trading facility order book ఉంది అని కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కొద్దిగా మనకి అంత ముందు నెలలో కొద్దిగా తగ్గినప్పటికీ మళ్ళీ ఇప్పుడు పెరిగి 1,15,000 కోట్ల రూపాయలుగా ఉంది. 1,15,000 కోట్ల రూపాయల మేర మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ బుక్ ఉంది అంటే అంత అప్పులు తీసుకుని మరి మనం ఎంతవరకు చేస్తున్నాం అనేది కూడా ఇక్కడ మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడైతే ఎంటీఎఫ్లు పెరుగుతాయో, ఎప్పుడైతే మార్కెట్లో ఏదైనా సెల్ ఆఫ్ వస్తుందో, మార్జిన్స్ రూపంలో డబ్బులు కట్టాల్సి ఉంటుందో, అప్పుడు ఫోర్స్డ్ సెల్లింగ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. India growth rate, GDP growth rate FY26లో 7.5% మేర ఉంటుందని చెప్పి కేర్ రేటింగ్స్ అంచనా కడుతోంది. నెఫ్రో కేర్ నిన్న 6.5% మేర ప్రీమియంతో లిస్ట్ అయింది. 499 రూపీస్ దాకా వెళ్ళి ఓ పాయింట్ ఆఫ్ టైంలో 473 రూపీస్ దగ్గర స్టాక్ క్లోజ్ కావటం. ఇంపీరియల్ కెమికల్స్ ఇది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. పార్క్ మెడి వరల్డ్ 2% మేర డిస్కౌంట్తో ఇష్యూ ప్రైస్తో పోలిస్తే 2% డిస్కౌంట్తో స్టాక్ లిస్ట్ అయింది. శ్రీరామ్ ఫినాన్స్ ఎంయూఎఫ్జికి వాటా విక్రయించే క్రమంలో చర్చలు ప్రయత్నాలు మొదలుపెట్టింది అన్నట్టుగా కూడా ఒక వార్త అయితే చూస్తున్నాం. గతంలోనే వార్త వచ్చినప్పటికీ ఇప్పుడు అధికారికంగా శ్రీరామ్ ఫైనాన్స్ నుంచి ఒక ప్రకటన అయితే చూస్తున్నాము. Order book acquisitions keep Samvardhana in fast lane. Capacity వాళ్ళు పెంచుకుంటున్నారు, ఎగ్జిక్యూషన్ స్ట్రెంగ్త్ పెంచుకుంటున్నారు. మార్జిన్స్ కొద్ది గొప్ప హెడ్ విండ్స్ ఎదుర్కొంటున్నప్పటికీ, మార్జిన్స్ అంత గొప్పగా లేకపోయినప్పటికీ కనీసం వాటిని నిలదొక్కునే ప్రయత్నం అయితే సంవర్ధన మదర్సన్ ఈ పాయింట్ ఆఫ్ టైంలో చేస్తుంది. గత నెల రోజుల్లోనే స్టాక్ 9% మేర పెరిగి 52 వీక్ హై దగ్గర స్టాక్ అయితే ట్రేడ్ అవుతుంది. ఈ auto ancillary company revenue growth, margin expansion ఇవన్నీ కూడా మరింతగా పెరుగుతాయని చెప్పి భావిస్తుంది. కొత్త మోడల్ లాంచెస్, ఆపరేషనల్ ఎఫిషియన్సీ కూడా పెంచుకునే క్రమంలో ఉంది. ఓవరాల్గా దాదాపు 140 రూపాయల దాకా వివిధ బ్రోకింగ్ కంపెనీస్ టార్గెట్ ప్రైజ్లు అయితే ఇస్తున్నాయి సంవర్ధన మదర్సన్కి. వేదాంత రాబోయే 4-5 ఏళ్ల కాలంలో $20 బిలియన్ వరకు ఈ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయబోతున్నట్టు వెల్లడించింది. Says each demerged business has potential to be gigantic కంపెనీగా ఇది మారే అవకాశం ఉంది అని చెప్పి Vedanta aluminium, Vedanta oil and gas, Vedanta power, Vedanta iron steel ఇవన్నీ కూడా రెస్పెక్టివ్ బిజినెస్లుగా ఉండబోతున్నాయి వేదాంత పేరెంట్ కంపెనీగా ఉన్న తర్వాత. సో ఇది ఒక అప్డేట్ పరంగా. And MCA orders SFI probe into IndusInd. ఇండస్ఇండ్లో దాదాపుగా పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉన్న తరుణంలో 1960 కోట్ల రూపాయల మేర డిస్క్రిపెన్సీస్ జరిగాయి. 1960 కోట్ల రూపాయల వరకు చేతులు మారాయి అన్న ఒక అనుమానం నేపథ్యంలో ఎంసీఏ సీరియస్ ఫ్రాడ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీస్ దీని మీద దృష్టి పెట్టింది. ఇండస్ఇండ్ బ్యాంక్ మీద. సిల్వర్ 2 లక్షల రూపాయల మార్క్ని క్రాస్ చేసింది. ఒకటి సప్లై క్రంచ్ ఉంది. Fed rate cut hopes push prices to record, dampen jewellery demand. ఇప్పుడు కనీసం ఒకప్పుడు ఏంటంటే స్వీట్ల మీద పైన ఒక చిన్న లేయర్ లాంటిది వేసేవారు, అది కూడా వేయట్లేదని నేను ఎక్కడో వార్త కూడా చదివాను. 2 లక్షల రూపాయల మార్క్ని సిల్వర్ కేజీ టచ్ చేసింది. 60-70 వేల రూపాయలు ఎంతో కాలం అక్కడక్కడక్కడక్కడే ఉండి చివరికి 90,000 రూపాయల మార్క్ని కూడా, ఆ లక్ష రూపాయల మార్క్ని క్రాస్ చేయడానికి చాలా నానా యాతన పడ్డ సిల్వర్ ఇప్పుడు 2 లక్షల రూపాయలు కేజీ అంటేనే ఎంత డిమాండ్ దీనికి పెరిగిందో అని చెప్పి అనేక సందర్భాల్లో సిల్వర్ గురించి మాట్లాడుకున్నాం. గోల్డ్ కంటే సిల్వర్ మంచి రిటర్న్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది, సిల్వర్లో పెట్టుబడులు పెట్టండి అని చెప్పి వివిధ న్యూస్ ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూల్లో అండ్ ఈ ప్రోగ్రాంలో కూడా మనం మాట్లాడుకున్నాము. Silver SEBI overhauls MF cost framework, stock broking rules, RBI norms potentially allow capital infusion into Axis Fin. ఒకటి హర్యానా గ్రామీణ బ్యాంక్, కేరళ గ్రామీణ బ్యాంక్, తమిళనాడు గ్రామీణ బ్యాంక్ని మూడు ఐపీఓకి వచ్చే విధంగా బ్లూ ప్రింట్ను మార్చి ఎన్నాటికి రెడీ చేయాలని చెప్పి ఫైనాన్స్ మినిస్ట్రీ ఈ సంస్థలకి ఆదేశాలు జారీ చేసినట్టుగా కూడా update. Apex frozen food regular 2 వారాల యావరేజ్ వాల్యూమ్తో పోలిస్తే 15% పెరిగి దాదాపు 47 రెట్ల అధిక వాల్యూమ్తో స్టాక్లో నిన్న జంప్ అయితే చూసాం. ఇండియా సిమెంట్స్ కూడా ఆల్ టైమ్ హిట్ చేసింది. నిన్న 8% మేర జంప్ ఇండియా సిమెంట్స్లో. ఎన్ఎస్డిఎల్ సెబీతో ఇష్యూ సెటిల్ చేసుకుంది, 15-16 కోట్ల రూపాయలు చెల్లించి. మీషో ఇప్పటివరకు 2025లో బెస్ట్ పర్ఫార్మింగ్ ఐపీఓలో 95% ర్యాలీ చేసి మీషో టాప్ పర్ఫార్మింగ్ గెలిచింది ఓవరాల్గా ఇయర్లో. Consumption drives Phoenix Mills outlook. Retail sales level participation చూసుకున్నా, ఆక్యుపెన్సీ చూసుకున్నా, కన్జంప్షన్ గ్రోత్ చూసుకున్నా, ఇవన్నీ కూడా ఫినిక్స్ మిల్స్ని అవుట్లుక్ చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టు కనిపిస్తున్నాయి. స్టాక్ ఇప్పటికే మనకి 44 రెట్ల దీంతో ట్రేడ్ అవుతుంది FY27 earnings ఎస్టిమేట్స్తో పోల్చుకున్నట్టయితే. సో ఇదంతా కూడా ఫినిక్స్ మిల్స్కి రాబోయే కాలంలో మరింతగా కలిసి వచ్చే అవకాశం అని చెప్పి వివిధ బ్రోకింగ్ కంపెనీస్ ఈ స్టాక్ని అప్గ్రేడ్ చేశాయి. మాల్స్ కట్టడము, ఆ మాల్స్లో ఆక్యుపెన్సీ బాగా ఉండడము అండ్ రీటైల్ లెవెల్లో ఫ్లో కూడా బాగా ఉండడం, ఇవన్నీ కలిసి వస్తున్న అంశం ఈ ఫినిక్స్ మిల్స్కి. దాదాపు 2,000 రూపాయల పైగా టార్గెట్ ప్రైజ్లు వివిధ బ్రోకింగ్ కంపెనీస్ ఇస్తున్నాయి ఫినిక్స్ మిల్స్కి. ఇది ఆల్రెడీ మనం మాట్లాడుకున్న అంశం. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.